Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Mudra sareesలో ఉన్నామండి. Shop number 77 and 78 వస్తుంది. ఈరోజు వీడియోలో ఎంతోమంది కూడా రిక్వెస్ట్ చేసిన కలెక్షన్ అండి, పైథానీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వాటితో పాటు summer special linen sarees collection, అలాగే మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కదండి, సో దానికి పెట్టుబడుల కోసం టిష్యూ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం. కలెక్షన్ అయితే చాలా బాగుందండి అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. సింగిల్ శారీ అయినా మీరు హోల్సేల్ ప్రైస్కి పర్చేస్ చేసుకోవచ్చు. మీకు డైరెక్ట్ విజిట్ చేయగలిగే ఆప్షన్ ఉంటే మాత్రం డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూద్దాం.
Hi friends, welcome to Mudra sarees అండి. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి guntur వైష్ణవి కాంప్లెక్స్ అండి, మంగళగిరి రోడ్లో ఉంటుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 77, 78 అండి. బి బ్లాక్లో స్టార్టింగ్లోనే ఉంటుంది అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి 3 టైప్స్ ఆఫ్ ప్రైజెస్ కలెక్షన్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ప్రైస్ బనారస్ అండి.
ఓకే
ఇవి వచ్చేసి మీకు 399 రూపీస్ మాత్రమే పడతాయి. వీటిలో మన దగ్గర మల్టిపుల్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే,
ఒక్కొక్కటి చూపిస్తాను. సో చూసుకొని మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది.
అన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి. మీకు ఎలాంటి మిస్ప్రింట్స్ కానీ, డ్యామేజ్ కానీ, మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు. బెనారస్ కంప్లీట్ వీవింగ్ కాంబినేషన్లో ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ శారీ అయితే వచ్చేసిందండి. బ్లాక్ మీద సిల్వర్ వీవ్, అలాగే పళ్ళు చూసారు కదా, చక్కటి మీనాకరీ వీవింగ్తో అయితే హైలైట్ చేశారు. సూపర్ డూపర్గా ఉందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి చిన్న బోర్డర్ అయితే ఇచ్చేస్తారండి. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇవి వచ్చేసి 399 రూపీస్ మాట.
399. ఓకే, సింగిల్ ఇస్తారు కదా?
ఇవన్నీ సింగిల్స్ ఇస్తాము. అండ్ ఇవి వచ్చేసి క్యాటలాగ్ ఐటమ్ అయితే కాదండి. మన దగ్గర సింగిల్ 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 అంటే ఏమంటారు, డిఫరెంట్ ఫ్యాన్సీ టైప్లో ఉంటాయి.
ఓకే, సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయండి మీకు.
ఎస్,
డిజైన్స్ అన్నీ కూడా ఇంతకు ముందు కూడా ఈ వీడియో అయితే షేర్ చేసాము.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి మన దగ్గర ఐటమ్ అయితే. సో మళ్ళీ తెప్పించాము.
ఓకే, అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. మనకి కలర్తో పాటు ప్యాటర్న్ అనేది మారిపోతుందండి. అండ్ కొన్నిట్లో అయితే మనకి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ బార్డర్ వచ్చేటప్పటికి లైక్ మనకి కొంచెం పైతానీ టైప్ వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి మనకి బుటీస్ అండి, కొంచెం మీడియం సైజ్ బుటీస్ థిక్గా వస్తాయి. శారీ మొత్తం కూడా ఇంతే థిక్గా ఉంటుంది. అండ్ పళ్ళు పాట అండి, సెల్ఫ్లో మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ లాగా ఉంటుంది. కట్ చెంగు ప్లెయినా అండి ఏమన్నా?
కట్ చెక్ కొంచెం వస్తుందండి, ప్లెయిన్ కొంచెమే వస్తుంది.
కొంచెం ప్లెయిన్ వస్తుంది. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా మనకి self colour combination of blouse వస్తుందండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసినా లేదు త్రూ ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా యాడ్ అవుతుంది. అండ్ ఇది కూడా చూడండి, చిన్న డాలర్ బూటీతో వచ్చేస్తుంది. అండ్ పళ్ళు ఓపెన్ చేస్తే ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. బట్ బనారస్ స్టైల్ కదా, మనకి ఫోల్డింగ్ పోతే మళ్ళీ ఆ లుక్ అనేది మారిపోతుంది. ఇది బోర్డర్, బిగ్ బోర్డర్.
అండ్ చాలా వెయిట్లెస్ వస్తాయండి మీకు శారీస్ కూడా.
అండ్ ఇలా కాంట్రాస్ట్ ఉన్న వాటికి మనకి కాంట్రాస్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది blouses. Pink colour, parrot green with pink colour matching అండి. క్రాస్ చెక్స్ అయితే బోర్డర్ ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది with green colour combination border and pallu. And ఇది కూడా చూడొచ్చండి, యూనిక్ ప్యాటర్న్. అసలు ఆ వీవింగ్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. హోల్సేల్ వాళ్ళకి బల్క్గా కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. అండ్ మనకు ఆ డిజైన్ చూసారు కదా, 2 హార్సెస్ ఇచ్చి జుమ్కా ప్యాటర్న్ ఎంత చక్కగా డిజైన్ చేశారు చూడండి. అండ్ బోర్డర్ కూడా డబుల్ స్టెప్ బోర్డర్ అండి, కడీ టైప్ వస్తుంది, పీకాక్ బోర్డర్, రిచ్ పళ్ళు ఉంటుంది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, సెల్ఫ్ ఇస్తారు. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఓకే, ఇట్లా ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. Red colour, red with pink వస్తుంది, డాలర్ బుట్టి వస్తుందండి శారీ మొత్తం కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ శారీ చూడండి అద్రిపోతుంది. మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మిర్చి రెడ్కి ఇలా చక్కగా పైతానీ కాంబినేషన్లో పళ్ళు ఇచ్చేసారు. అండ్ రిచ్ పళ్ళు అండి, పళ్ళు కూడా సూపర్ డూపర్గా ఉంది. ఓన్లీ అంటే ఓన్లీ 399, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. And next one white combination, simple and elegant అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. అండ్ దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. చిన్న బోర్డర్ వస్తుంది, medium border. Okay, pink, white with pink same design అండి. Next one gold combination. And ఇది చూడండి రెడ్ కలర్లో వస్తుంది. మెరూన్ రెడ్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. అండ్ పళ్ళు కూడా బాగుంటుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి ఇలా హెవీ పళ్ళు అండ్ బోర్డర్ ఇలా వస్తుందండి, చక్కగా ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా పీకాక్ డిజైన్, 399 ఓన్లీ అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. And next one all over design అండి. మనకి బుటీస్ లాగానే ఉంటుంది, బట్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. బోర్డర్ కూడా డిఫరెంట్ ఉందండి. అండ్ ఇది చూడండి, ఫ్లోరల్ డిజైన్ లైక్ చేసే వాళ్ళకైతే ఈ డిజైన్ సూపర్ ఉంటుంది. బోర్డర్ కూడా పెద్ద బోర్డర్. ఇవి శారీస్కే కాదండి, మీరు లాంగ్ ఫ్రాక్స్కి ఇలా కస్టమైజేషన్ కూడా చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. శారీ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు ఉంటుంది. అండ్ పీకాక్స్ డిజైన్ వస్తుందండి. ఇది బోర్డర్ పార్ట్ అండి. టూ సైడ్స్ కూడా సేమ్ బోర్డర్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఓపెన్ చేస్తే బాగుంటాయండి ఇవన్నీ కూడా, మనకి ఫోల్డింగ్లో కంటే కూడా ఓపెన్ చేస్తే బాగుంటుంది. ఇది శారీ మొత్తం all over sari, border, big border and pallu. Okay, and next one red colour combination అండి. లీఫ్ డిజైన్ వస్తుంది. మీరు డిజైన్ కూడా చూడొచ్చు, లీఫ్ ప్యాటర్న్, సిల్వర్ అలాగే గోల్డ్ జరీ వీవింగ్ వస్తుందండి. ఓకే, అండ్ పళ్ళు పార్ట్.
ఎనీ శారీ మీరు తీసుకోవచ్చు, ఒక్క శారీ అయినా సరే కొరియర్ ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వైన్ కలర్లో డార్క్ షేడ్ అండి, విత్ పింక్ మ్యాచింగ్ ఇచ్చేస్తారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూడండి ఎంత థిక్ డిజైన్ ఉంది, ఎక్కడ గ్యాప్ ఉండదు. అండ్ దీనికి లోటస్ డిజైన్తో మీడియం బోర్డర్ ఇస్తారు అండ్ రిచ్ పళ్ళు అండి. ఇలా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ మీరు బుక్ చేసుకోవచ్చు. ఎలాంటి డ్యామేజెస్, మిస్ప్రింట్స్ ఏమీ ఉండవండి. మీకు ఏ శారీలో అయినా సరే ఏం మిస్టేక్స్ ఉండవు, ఫ్రెష్ వస్తాయి అన్నీ కూడా. Bottle green with maroon red చూడండి శారీ ఎంత బాగుందో, సూపర్ ఉంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి చిన్న బుట్టి పెద్ద బుట్టి మీనాకారి వీవింగ్తో హైలైట్ చేసేస్తారు. And this is the contrast pallu, rich pallu. Blouse అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ మెరూన్ షేడ్ ఇస్తారండి. అండ్ ఇవైతే మనకి సెల్ఫ్ బుటీసా?
సెల్ఫ్ బుట్టీస్ ఉన్నాయి చూడండి, ఇది ప్లెయిన్ కాదు, సెల్ఫ్ బుట్టీస్ ఉన్నాయి.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకి బెనారస్ స్టైల్ అండి. అండ్ చాలా మంది సమ్మర్ కదా లెనిన్స్ కూడా అడుగుతున్నారు. సో నెక్స్ట్ అయితే లెనిన్స్ లో కూడా మంచి కలెక్షన్ వచ్చాయి, ఆ కలెక్షన్ చూసేద్దాం. అండ్ నెక్స్ట్ అండి లెనిన్ కాంబినేషన్ అనమాట. లెనిన్ లో ఫ్లోరల్ ప్రింట్ అండ్ కలర్స్ కూడా మంచి క్లాసిక్ షేడ్స్ అయితే వచ్చేసాయండి. అండ్ ఆల్ ఓవర్ కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేస్తారు. అండ్ బోర్డర్ కనుక మీరు చూసినట్లయితే చిన్న లైట్ బోర్డర్ వస్తుందండి, సింపుల్ గా ఉంటుంది, సన్న జరీతో వచ్చేస్తుంది. డబుల్ సైడ్ కూడా మనకి same length of border and pallu. Okay, and దీనికి బ్లౌజ్ చూద్దామండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇస్తారు. మీకు కట్టుకుంటే మాత్రం ఈ సారీస్ మంచి లుక్ ఉంటుందండి. చూసే వాటికంటే లెనిన్స్ కట్టుకున్నప్పుడు మంచి లుక్ అయితే వచ్చేస్తాయి.
ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్స్ అండి. ఇది కూడా మీకు మంచి ఆఫర్తో ఇస్తున్నాము. సో ఇప్పుడే వచ్చింది ఈ ఐటమ్ అనేది. ఇది వచ్చేసి మీరు బయట మినిమం 700 800 వరకు ఖచ్చితంగా ఉంటాయండి. బట్ మనది హోల్సేల్ కాబట్టి మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఓన్లీ 499 మాత్రమే పడుతుంది.
499.
లెనిన్స్ అంటే పెద్దవాళ్ళే కట్టుకోవాలి అలాంటి ఐటమ్ కాదు ఇది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కానీ వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ అనేది అంత మెత్తగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది, ఫ్యాన్సీగా కూడా ఉంటుంది.
ప్రింట్స్ చాలా ఫ్యాన్సీగా వచ్చేసాయండి. ప్రింట్స్ కానీ కలర్స్ కానీ.
లెనిన్స్ అంటేనే పెద్దవాళ్ళకని చెప్పేసి పెద్దగా ప్రింట్స్ అనేవి రావు. బట్ ఇది చూడండి, మీకు మన దగ్గర ఉన్న ప్రతి డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్ ఉంది, మీకు చూపిస్తాను. అండ్ ఈ సెట్లో
ఓన్లీ 499 అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. That single sari అయినా ఇస్తారు, సెట్ వైజ్గానే తీసుకోవాలి అట్లా ఏముండదు, సింగిల్ కూడా ఉంటుంది. వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి, సింగిల్ డిజైన్.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
Okay, next design and next sari అండి. ఇది వచ్చేటప్పటికి మనకి మెరూన్ బ్రిక్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. బ్లాక్ బేస్ వచ్చి బ్రిక్ కలర్ కాంబినేషన్తో బోర్డర్ అండ్ డిజైన్ ఇచ్చేస్తారు. కొంచెం కలంకారీ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుందండి. అండ్ పళ్ళు దీనికి ప్రింటెడ్ బ్లౌజ్. ఓకే, 499 అండి. లెనిన్స్ అన్నీ అదే ప్రైస్ అండి?
Same price.
Linens అన్నీ కూడా మనకి 499 రేంజ్లో ఉన్నాయి. అండ్ దీనిలో కలర్స్ చూడొచ్చండి. Violet shade, green shade, base వచ్చి బ్లాక్ వస్తుందండి మీకు. And next one snuff colour అండి. 4 కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. ఓకే, అండ్ లెనిన్స్లోనే ఫ్లోరల్ ప్రింట్స్ అండి. మనకి లైక్ ఫోటో ప్రింట్స్ లాగా ఉంటుందన్నమాట. అండ్ డిజైన్ చూడొచ్చు, ఫ్లవర్ డిజైన్ అలాగే లీఫ్ కాంబినేషన్లో వస్తుంది. ఇందులో అయితే మంచి పేస్టల్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. పింక్ షేడ్, ఇది స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది మల్టీ కాంబినేషన్లో. అండ్ దీనికి బ్లౌజ్ అండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చేస్తారు. దీనిలో కలర్స్ చూద్దామండి. గ్రీన్ షేడ్, ఎలోయిష్ గ్రీన్ అండి. Next one blue shade and chikoo colour. Pastel matchings వస్తాయండి ఈ సెట్లో అయితే. ఇవి బల్క్లో ఉంటుందండి. Same design number of pieces అట్లా నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలన్నా మీకు అవైలబుల్లో ఉంటుందండి.
యా ఉన్నాయండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి బోర్డర్ చూసారు కదండి, మంచి పేస్టల్ మ్యాచింగ్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ కూడా మనకి క్రీపర్ స్టైల్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చేస్తారు. అండ్ పళ్ళు పాట అండి. ఇవన్నీ కూడా మనకి క్లాసీ లుక్ వస్తాయండి. లెనిన్ కాంబినేషన్ అండ్ మెయింటెనెన్స్ కూడా మీకు ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూద్దామండి. మీకు బోర్డర్ కలర్ అనేది మారుతూ ఉంటుంది. అండ్ ఇది చూడొచ్చు, గ్రీన్ బేస్ వచ్చి మనకి కొంచెం snuff and brick mixed shade అయితే బోర్డర్ ఇస్తారు. And parrot green colour combination. And next one అండి, థర్డ్ కలర్. ఓకే, బ్యూటిఫుల్ ఉన్నాయి కలర్స్. ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూడొచ్చు, కొంచెం కలంకారీ టైప్ ప్యాటర్న్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయండి. వీటిలో ఎక్కువగా కూడా డైలీ వేర్ యూస్ చేసేవి కదా, పేస్టల్స్ కంటే డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఎక్కువ వచ్చాయి ఈసారి. Okay, olive green colour border ఇచ్చేస్తారండి. అలాగే బోర్డర్ కలరే మనకి బోర్డర్ కలర్లో కొంచెం డార్క్ షేడ్ బ్లౌజ్ వస్తుంది. And next colour blouse. Okay, blouses అన్నీ కూడా ప్రింటెడ్ బ్లౌజెసే వస్తాయండి. And pink shade, baby pink colour combination border. And next one grey colour అండి. ఓకే
అండ్ ఇది వచ్చేసి మీకు సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి. ఇప్పటి వరకు మీరు సెట్ వైజ్గా చూసారు కదా, ఇవి వచ్చేసి మీకు ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయి అన్నమాట.
ఓకే,
సో వీడియో చూడగానే సెలెక్ట్ చేసుకోండి, లేదంటే సోల్డ్ అవుట్ అయిపోతాయి. అంత మంచి ఐటమ్ అంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి.
సేమ్ లెనినేనా అండి?
సేమ్ క్లాత్ అండి, సేమ్ లెనిన్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
ఓకే
అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ లైన్స్తో ఇచ్చారు, కాంట్రాస్ట్లో అయితే ఇచ్చారనమాట.
ఓకే
సో నేను అన్ని ఓపెన్ అయితే చేయలేను కాబట్టి ఇలా వేస్తాను చూడండి కొంచెం.
ఓకే, ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్లో ఉంటాయండి. 499 కాస్ట్లోనే ఉన్నాయి. ఫ్యాన్సీ స్టైల్లో ఉంటాయండి మనకి కలెక్షన్. ఆ ప్యాటర్న్స్ కానీ మీకు చూసేదానికి కానీ డిజైన్స్ అన్నీ కూడా మంచి లుక్ అయితే ఉన్నాయి. అండ్ డిజైన్స్ చూడండి, ఫ్లోరల్స్ ప్రతిదీ ఓపెన్ చేస్తే మనకు అంతే హెవీగా ఉంటుందండి. Linen with digital printed combination. And ఇది చూడండి, ఎగ్జాక్ట్లీ మనకి టస్సర్లో వస్తుందండి ఇలాంటి డిజైన్స్ ఎక్కువగా కాంబినేషన్ కానీ ఎక్కువ టస్సర్లో వస్తాయి ఇలాంటి ప్యాటర్న్స్ అయితే.
అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా కలంకారీ స్టైల్లో ప్రింట్ ఇస్తారు. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ పళ్ళు అండి, షార్ట్ పళ్ళు ఉంటుంది. ఓన్లీ 499 రూపీస్ అండి. 499 రూపీస్కి మనకి బ్యూటిఫుల్ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. వాషబుల్ అయినా అండి?
యా, వాషబుల్ అండి.
ఓకే. అండ్ కలర్స్ చూడొచ్చండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. సింగిల్ పీస్ అయినా సరే మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం షిప్పింగ్ ఉంటుందండి. Shipping charges additional. And next one ఫ్లోరల్లోనే ఒక బ్యూటిఫుల్ శారీ చూడండి ఎంత బాగుందో. డార్క్ కలర్ ఉంటుంది, డార్క్ మీద ఆరెంజ్ తోటి ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చేస్తారు. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్. మనకి ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ అండి. ప్రీవియస్వి క్యాటలాగ్స్ వస్తాయి, సెట్ వైజ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ ఉంటుంది. హెవీ డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ అండి. కంప్లీట్ కూడా డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగుందో. ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం. ఫ్లోరల్లోనే యూనిక్ ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుండింది. అండ్ చూడండి, ఓపెన్ చేస్తే చూడండి, మీకు ఏ శారీ ర్యాండమ్గా ఓపెన్ చేస్తున్నారు, ఏ శారీ అయినా సరే సూపర్ ఉంటాయండి. ఇలా వస్తుంది శారీ మొత్తం. పళ్ళు అండ్ స్మాల్ ప్రింట్తో బ్లౌజ్. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ ఉందండి, olive green colour combination. Collection అయితే చూసారు కదా. నెక్స్ట్ అయితే మనకి టిష్యూ పట్టు శారీస్ ఉన్నాయండి, ఆ కలెక్షన్ చూద్దాం.
అండ్ ఈ ఐటమ్ వచ్చేసి మీకు టిష్యూ పట్టు వస్తుందండి.
ఓకే.
షైనింగ్ చూడండి మీకు ఎంత షైనింగ్గా ఉందో. ఇవి వచ్చేసి మన దగ్గర ఓన్లీ ఫ్రెష్ ఐటమ్ మాత్రమే ఉంటాయండి. మనం ఎంత ఆఫర్ ఇచ్చినా ఏం చేసినా కూడా ఓన్లీ ఫ్రెష్ ఐటమే. ఇవి మిస్ప్రింట్లు డ్యామేజెస్ ఉన్నవే మీకు బయట 750కి సేల్ చేస్తున్నారండి.
ఓకే.
ఇదే కాంప్లెక్స్లో సేల్ చేస్తున్నారు 750కి. మనం ఫ్రెష్ స్టాకే 999కి ఇస్తున్నాము.
999.
999 మాత్రమే పడుతుంది.
ఓకే.
మనం ఇవి 2000 వరకు కూడా అమ్ముకోవచ్చు. ఎవరన్నా రీసెలర్స్ ఉంటే మీకు మంచి ప్రాఫిట్ అండి.
అండ్ పళ్ళు కూడా చూడండి.
షైనింగ్ చూసుకోండి, మీకు పట్టు ఎలాంటిది అనేది షైన్ చూస్తేనే అర్థమవుతుంది.
అవును,
బోర్డర్ షైన్ కూడా చూసుకోండి, ఎక్కడ మీకు మిస్ప్రింట్ డ్యామేజెస్ ఏమి ఉండవు.
ఇవన్నీ ఫ్రెష్ అండి. ప్రతి దాంట్లో కూడా డిజైన్ వస్తుంది, కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఫ్రెష్ ఐటమ్.
అండ్ ప్యాకింగ్ కూడా సూపర్ ఉంటుంది.
ప్యాకింగ్ కూడా చూడండి, మీకు ఇట్లా బాక్స్తో సహా వస్తుంది.
ఓకే.
మీకు విత్ బాక్స్ కావాలన్నా మనం కొరియర్ చేస్తాము.
ఓన్లీ 999 అండి. అండ్ ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ కూడా చూడండి మీకు అసలు ఎంత పెద్దగా ఉందో. శారీ పన్నా వచ్చి కూడా మీకు ఇంత వస్తుంది. సో ఎంత లావు ఉన్నా కూడా మీకు స్టిచ్చింగ్ అనేది సరిపోతుంది.
ఓకే, సరిపోతుంది. అవును. అండ్ శారీ స్టార్టింగ్ నుంచి కూడా వీవింగ్ ఉంటుందండి. అండ్ బోర్డర్ కూడా చక్కటి బోర్డర్ ఉంది. అండ్ కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
అండ్ దీనికి కట్టు చెంగు ప్లెయిన్ కూడా లేదండి, రన్నింగే వస్తుంది కట్టు చెంగు కూడా చూసుకోండి.
ఓకే. లెహెంగాకి, లాంగ్ ఫ్రాక్కి కూడా చాలా బాగుంటుంది. మీరు లెహెంగాకి లెహెంగా స్టిచ్ చేయించుకొని కట్ వర్క్ కానీ ఇలా డిజైనర్ ఓనీ తీసుకున్నా కూడా సూపర్ డూపర్గా ఉంటాయండి. ఓన్లీ 999 హోల్సేల్ ప్రైజెస్లోనే సింగిల్ శారీ అయినా పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ ఇందులో కలర్స్ చూద్దాం. కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ప్రతిదీ కూడా సెట్ వైజ్గా ఉంటుంది. మీకు బాక్స్తో వస్తే కొంచెం షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా పడుతుందండి. మీకు బాక్స్ వద్దు అన్నా కూడా విడిగా శారీ కవర్లో పెట్టి ప్యాక్ చేసి ఇస్తారు.
అండ్ కలర్స్ చూడొచ్చు, గ్రీన్ అండ్ నెక్స్ట్ వన్ అండి. పెట్టుబడులు అండి, మెయిన్గా మ్యారేజ్ సీజన్ కదా, పెట్టుబడులకి ఒక 1000లో మంచి శారీ కావాలంటే మీరు హ్యాపీగా ఇది తీసుకోవచ్చండి. రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ గ్రీన్లోనే 2 షేడ్స్ చూడండి, రామా గ్రీన్ వస్తుంది. అండ్ టోటల్ అయితే మనకి 4 కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి. సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో మనకి 3 to 4 designs ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
అండ్ ఇవి వచ్చేసి మీకు ఒక్కటే పీస్ వచ్చి మీకు 10 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర బల్క్లో ఉంటాయి. హోల్సేల్ కాబట్టి మనం ఎప్పుడు బల్క్లో మెయింటైన్ చేస్తామండి. ఇప్పుడు ఇదే శారీ ఫ్రెండ్స్ కానీ లేదా మ్యారేజెస్లో ఇప్పుడు ఏంటంటే అందరు సేమ్ వేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు.
అవును.
కాస్ట్లీ శారీస్ అనేవి మీకు ఎక్కడా దొరకవు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, కాస్ట్లీ శారీస్ ఎక్కడ దొరకవు. అట్లాంటిది మన దగ్గర ఈ శారీ కూడా మీకు 10 పీసెస్ కావాలన్నా ఉంటే, 20 పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ డూపర్ శారీ అండి. మంచి red, orange and red mixed కాంబినేషన్లో ఉంటుంది శారీ వచ్చి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. ఈవెన్ ఈ శారీ కూడా మనకి 1000 రూపీస్లోనే ఉందండి, 999 వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మీకు డిజైన్, ఇది కూడా క్రాస్ డిజైన్ వస్తుంది. అండ్ బోర్డర్ చూడండి ఎంత చక్కగా ఉందో. అండ్ పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్రొకేటెడ్ బ్లౌజ్ అండి. మీరు ఒకవేళ బ్రొకేటెడ్ వద్దు అనుకున్నా మీరు ఏదైనా మగ్గం work contrast matching border colour dark colour వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి శారీ. ఇందులో కలర్స్ అండి.
సేమ్ కలర్స్ వస్తాయండి.
ఓకే, ప్రతి సెట్లో సేమ్ కలర్స్ వస్తాయి.
సేమ్ కలర్స్ వస్తాయి, మీకు డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే, గ్రీన్ అండి. And lavender colour, wine colour, wine కూడా కాదు అది, సమ్ బచ్చల పండు కలర్ లాగా ఉంది. And Rama green, 4 colours. Okay, and next design అండి. ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, మనకి క్యాటలాగ్ పిక్ వస్తుంది. మంచి లెవెండర్ కలర్ అండి, పర్పుల్ షేడ్ వస్తుంది. లెవెండర్ కూడా కాదు, purple shade tissue base. And next design అండి, మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది. మ్యాంగో డిజైన్ అండ్ మనకి ఆల్ ఓవర్ కూడా క్రీపర్ టైప్ లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్ట్ ఉంటుంది, గుచ్చుకోవడం అట్లా ఏముండదు, సాఫ్ట్ ఉంటుంది. అండ్ పళ్ళు,
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మీకు ఫ్యాబ్రిక్ చూడండి, అంత టిష్యూ అంటే కూడా హెవీ టిష్యూ ఏం కాదు, మరి లేస్ నుంచునే అంత ఏం ఉండదు.
ఓకే,
చూస్తున్నారు కదా, మీకు క్లాత్ అనేది ఇలా అంటుంటేనే మీకు అర్థమవుతుంది.
అవును,
సో స్మూత్ గానే ఉంటుంది. కొంతమంది ఎత్తుగా ఉంటే మేము కట్టుకోలేము అంటారు అనమాట. సో అలా ఏం ఉండదు, మీకు స్మూత్ పట్టు వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ అండి.
శారీ ఓవరాల్ గా ఇలా వస్తుంది. మీకు కట్టు చెంగు కూడా ప్లెయిన్ అనేది రాదు. శారీ ఓవరాల్ గా ఇదంతా వీవింగే వస్తుంది.
ఓకే, అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 999 అండి.
999 మాత్రమే పడుతుంది.
ఓన్లీ 999కి అవైలబుల్లో ఉంది. అండ్ ఇందులో కలర్స్ చూద్దాము. ప్రతి దాంట్లో కూడా మనకి 4 కలర్ మ్యాచింగ్లో సెట్ వైజ్ ఉంటాయండి. మీకు ఒకటే కలర్ ఒకటే డిజైన్ నెంబర్ ఆఫ్ పీసెస్ ఒక 5 sarees 10 sarees కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇవి కూడా ఈ 4 కూడా ఇందులో అవైలబుల్లో ఉన్న కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, fourth design, beautiful green colour combination with peacock design అయితే వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుందండి. డబుల్ స్టెప్ బోర్డర్, మనకి శారీ కలర్లోనే కొంచెం డార్క్ కలర్ మ్యాచింగ్ బోర్డర్ ఇస్తారండి. And this is the pallu part. పళ్ళు కూడా బ్యూటిఫుల్ పళ్ళు, మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి.
అండ్ ఇందులో కూడా సేమ్ కలర్స్, మీకు ప్రతి డిజైన్లో కూడా సేమ్ ఆ 4 కలర్సే ఉంటాయండి. బట్ డిజైన్ని బట్టి ఆ కలర్ కాంబినేషన్ అనేది మనకి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. కంప్లీట్ కూడా గోల్డ్ టిష్యూ బేస్ వస్తాయి. బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయండి. ఇలాంటి కలెక్షన్ మనకి నెంబర్ ఆఫ్ ఉంటాయి మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తే. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.